అదో మండల రెవెన్యూ కార్యాలయం. విలువైన భూ క్రయ విక్రయాలకు తలమానికం. కానీ అక్కడ విధులు నిర్వహించాలంటే సిబ్బందే కాదు, అధికారులు భయంతో కాలం వెల్లదీయాల్సి వస్తుంది. ఎప్పుడు ఏమవుతుందోననే ఆందోళనలో నెట్టుకురావాల్సి వస్తుంది. రెవెన్యూ అధికారులకు భయమా అంటే అవును, ఆ భయానికి కారణమేమంటారా? ఇప్పుడు చూద్దాం.
ఎప్పుడు ఊడిపడుతుందో తెలియని పైకప్పు, వర్షపు నీటితో పాకురు పట్టిన గోడలు, చెదలు పడుతున్న విలువైన దస్తావేజులు, పగిలిపోయి నడిచేందుకు ఇబ్బంది పడేలా టైల్స్, ఉన్నట్టుండి ప్రత్యక్షమయ్యే పాములు, తేళ్లు, ఇరుకిరుకు గదులు, ఆవరణంతా గడ్డి గ్రాసంతో పనికిరాని మొక్కలు, శిథిలావస్థకు చేరిన పాడుబడ్డ భవనం. ఇది ఆదిలాబాద్ జిల్లా మావల తహసీల్దార్ కార్యాలయం దుస్థితి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాగా ఉన్నప్పుడు యాభై రెండు మండలాలు ఉండేవి. జిల్లాల పునర్విభజనతో మండలాల సంఖ్య అరవై ఆరుకు చేరింది. అందులో ఆదిలాబాద్ మున్సిపాలిటీని ఆనుకుని ఉన్న ఇదిగో ఈ మావల మండలం ఒకటి. కొత్త మండలాలు ఏర్పాటు చేసిన అప్పటి ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికార యంత్రాంగం ఓ పాడుబడిన ఈ క్వార్టర్లో తాత్కాలికంగా తహసీల్దార్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది. వందల కోట్ల విలువైన ప్రభుత్వ, ప్రైవేటు భూములు కలిగిన మావల తహసీల్దార్ విస్తీర్ణం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకే తలమానికంగా నిలుస్తోంది. సందర్శకులకే కాదు, చివరికి కార్యాలయ అధికారులు, సిబ్బందికి తాగునీటి సౌకర్యం లేదు. మూత్రశాలల వెసులుబాటు లేదు. బయటకు చెప్పలేక, ఇబ్బందులు తాళలేక బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీయాల్సొస్తోంది. బయట వ్యక్తులెవరైనా వస్తే ఇది ప్రభుత్వ కార్యాలయమా, అటవీ ప్రాంతంలో వినియోగంలో లేని గుడిసెనా అనేలా ఉందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు.
సార్, ఇది ఎంఆర్ఓ ఆఫీస్. ఇక్కడ వచ్చినాం. ఇక్కడ కూర్చోడానికి జాగా లేదు, ప్లేసు తాగడానికి నీళ్ళు లేవు. ఇక్కడ యూరిన్ పోదామంటే బాత్రూములు లేవు. మేము అట్లనే ఉంటున్నాం, మా సార్లు కూడా లోపల అట్లనే ఉంటుండ్రు. అది ఆనబడ్డప్పుడు కూలిపోయినా ఎవరికైనా ఇబ్బంది. అందులో సార్లు ఉంటారు, పబ్లిక్ ఉంటారు. దీన్ని కొంచెం మంచిగా చేయాలని కోరుతున్నాం. ఎడ్ల కొట్టం, పశువుల కొట్టం కూడా ఇట్లా ఉండదు. గొర్రెల కన్నా ఈ వాళ్ళు వీళ్ళు సిసి వేసుకుంటుండ్రు, కానీ ఇది అంత అధ్వానం ఉన్నది. దీన్ని పట్టించుకోవాలని కోరుతున్నాం సార్ మేము. కోట్ల కోట్లు గవర్నమెంట్ ఖర్చు పెడుతున్నది, ఇట్లాంటి దానికి పెట్టాలా? మరి భూముల్ని అన్నిటినీ కాపాడేది ఆఫీసే ఇది. దీన్ని కాపాడేటోళ్ళు లేలా మరి?
ఇది ఎంఆర్ఓ ఆఫీస్ లెక్క అస్సలు లేని లేదు. అది ఇక్కడికి వచ్చి చూస్తే మన ఇది ఒక అడవి లెక్క ఉంది. ఎందుకంటే గోడలకు మొత్తం కరెంట్ షాక్ వచ్చేటట్టు ఉంది. అది మొత్తం వాటర్ తోటి మొత్తం ఇదే అవుతుంది. ఇది ఎందుకంటే మొత్తం పాకురు పట్టింది. ఇంకా అది ఎప్పుడు కూలిపోతుందో మన అయితే తెలుసు లేదు అసలు. అయితే అది మన దీని ఆఫీస్ని ఎవరు పట్టించుకోవడం లేదు. మన కోట్ల కోట్ల ఇది రిజిస్ట్రేషన్లు మొత్తం జరుగుతాయి కదా అట్లాంటి భూములు. ఇంకా ఇక్కడ చూస్తే వస్తే మొత్తం అయితే ఈవెన్ పాములు, మనది చెట్లు మొత్తం ఈవెన్ చెట్లు మొత్తం ఇదేనాయి. ఇంకా అది తేళ్ళు ఉంటాయి.
ఇంకా అది మొత్తం అడవిలాగా వచ్చినట్టు ఉంది మొత్తం ఇది.
చాలా ఓల్డ్ బిల్డింగ్ సార్ ఇది. అంటే ఒక టూ త్రీ డేస్ వర్షాలు పడితే పెచ్చులు ఊడతాయి సార్. ఇప్పటికే ఆల్రెడీ ఊడినాయి. సో కొంచెం పాముల బెడద కూడా ఉంది. అందుకోసమని మా స్టాఫ్ భయపడుతున్నాం. ఆ వాష్రూమ్స్ కొద్దిగా లేవు సార్. లేడీస్ స్టాఫ్ కొద్దిగా ఇబ్బంది ఉంది సార్. కొంచెం లేట్ అవర్స్ ఉంటే భయం ఉంటుంది సార్, పాములు బెడద అని చెప్పి. వర్షం కంటిన్యూ ఉంటే కొంచెం భయం ఉంటుంది సార్.
జిల్లా కేంద్రమైన ఆదిలాబాద్లో ఉండే కార్యాలయమే ఇలా ఉంటే మారుమూల ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన నూతన కార్యాలయాల దుస్థితి ఊహించడం కష్టమే.
దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టు మారింది మావల తహసీల్దార్ కార్యాలయ దుస్థితి. వివిధ సమస్యలతో బాధపడుతూ కార్యాలయానికి వచ్చే బాధితులకు అభయం ఇవ్వాల్సిన అధికార యంత్రాంగం శిథిలావస్థకు చేరిన భవనంలో క్షణక్షణం భయంతో కాలం వెల్లదీయాల్సి వస్తుంది. అధికార వికేంద్రీకరణ చేస్తే సరిపోదు, దానికి అనుగుణమైన వసతులను ఏర్పాటు చేస్తేనే ప్రభుత్వం ఆశించిన ప్రయోజనం నెరవేరుతుంది. లేనట్లయితే విమర్శలకు తావిస్తుంది. ఇప్పుడు జరుగుతున్నది అదే. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV న్యూస్, ఆదిలాబాద్.